Salaries of chief ministers in India. అదే మన భారతదేశంలోని పనిచేసే ముఖ్యమంత్రులకు ఎంత జీతం వస్తుందో ఈరోజు తెలుసుకుందాం. Welcome back to our channel. అందరికీ నమస్తే. మన భారతదేశంలో పనిచేసే ముఖ్యమంత్రులకు జీతాలు ఎలా ఉంటాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి. ఆ జీతాలు వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల నుంచి నాలుగు లక్షల పదివేల వరకు ఉన్నాయి. అంటే ఒక్కొక్క ముఖ్యమంత్రికి ఒక్కొక్కలాగా వస్తుంది శాలరీ. ఈ శాలరీస్ కూడా ఎలా డిపెండ్ అవుతాయంటే ఆ స్టేట్లో ఉన్న డెవలప్మెంట్ను, అక్కడున్న కంపెనీలను, అక్కడ ఉన్న ఎకానమీని, అక్కడ ఉన్న ఇన్కమ్ సోర్సెస్ను బట్టి అక్కడ ఉన్న సీఎంకు శాలరీస్ ఉంటాయి. మన India లో హైయెస్ట్ చీఫ్ మినిస్టర్ శాలరీ వచ్చేసి ఏ స్టేట్కి ఉందంటే తెలంగాణ సీఎంకు హైయెస్ట్ శాలరీ. ఇదేంద్రాబాయ్, సీఎం కూడా శాలరీ ఉంటుందా అంటే ఉంటదన్నా, అది గవర్నమెంటు. ఆ సీఎం కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కిందకే వస్తాడు. ఆయనకు కూడా ప్రతి నెల అకౌంట్లో శాలరీలా పడుతూ ఉంటది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఏ స్టేట్ సీఎంకు ఎంత శాలరీ వస్తుందో మాట్లాడుకుందాం పదండి. ఇప్పుడు హైయెస్ట్ శాలరీ నుంచి లోయెస్ట్ శాలరీ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ హైయెస్ట్ శాలరీ వచ్చేసి మన తెలంగాణ సీఎంకే ఉంది. అతని శాలరీ ఎంతో ఒకసారి మీరు గెస్ చేసి కమెంట్ పెట్టండి. మన తెలంగాణ సీఎంకు ప్రతి నెల నాలుగు లక్షల పదివేల రూపాయల జీతం వస్తుంది. ప్రతి నెల నాలుగు లక్షల పదివేలు అతని అకౌంట్లో పడుతుంది. ఇండియాలోనే హైయెస్ట్ సీఎం శాలరీ వచ్చేసి మన తెలంగాణ సీఎంకే. సెకండ్ హైయెస్ట్ శాలరీ వచ్చేసి మన ఢిల్లీ సీఎంకి ఉంది. నెలకు మూడు లక్షల తొంభై వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. థర్డ్ ఉత్తరప్రదేశ్ సీఎంకు ప్రతి నెల మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయల జీతం వస్తుంది. ఫోర్త్ మహారాష్ట్ర మహారాష్ట్ర సీఎంకి వచ్చేసి మూడు లక్షల నలభై వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇప్పుడు ఫిఫ్త్ మన ఆంధ్రప్రదేశ్ సీఎంకు ప్రతి నెల మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల జీతం వస్తుంది. సిక్స్త్ గుజరాత్ సీఎంకి వచ్చేసి మూడు లక్షల ఇరవై ఒకటి వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. సెవెంత్ హిమాచల్ ప్రదేశ్ సీఎంకి వచ్చేసి ప్రతి నెల మూడు లక్షల పదివేల రూపాయలు జీతం ఆయన అకౌంట్లో చేరుతుంది. ఎయిత్ హర్యానా హర్యానా సీఎంకి వచ్చేసి ప్రతి నెల రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల జీతం ఆయన అకౌంట్లో పడుతుంది. నైన్త్ జార్ఖండ్ సీఎంకి వచ్చేసి రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇప్పుడు పదవ స్థానంలో వచ్చేసి మధ్యప్రదేశ్ సీఎంకు ప్రతి నెల రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయల జీతం అతని అకౌంట్లో పడుతుంది. పదకొండవ స్థానంలో వచ్చేసి ఛత్తీస్గఢ్ సీఎంకు రెండు లక్షల ముప్పై వేల రూపాయల జీతం వస్తుంది. ఇప్పుడు పన్నెండవ స్థానంలో వచ్చేసి పంజాబ్ సీఎంకు సేమ్ రెండు లక్షల ముప్పై వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. పదమూడవ స్థానం వచ్చేసి ఈ స్టేటుకు వయసులో ఉన్న కుర్రాళ్ళందరూ అక్కడికి వెళ్ళడానికి ఒక డ్రీమ్లా పెట్టుకుంటారు, అదే గోవా. గోవా స్టేట్ సీఎంకి వచ్చేసి అక్షరాల రెండు లక్షల ఇరవై వేల రూపాయల జీతం ప్రతి నెల వస్తుంది. పద్నాలుగవ స్థానంలో వచ్చేసి బీహార్. బీహార్ స్టేట్ సీఎంకు రెండు లక్షల పదిహేను వేల రూపాయలు ప్రతి నెల జీతంలో వస్తుంది.
వెస్ట్ బెంగాల్ సీఎంకు రెండు లక్షల పదివేల రూపాయల జీతం వస్తుంది. పదహారవ స్థానంలో వచ్చేసి తమిళనాడు సీఎంకు రెండు లక్షల ఐదు వేల రూపాయల జీతం వస్తుంది. పదిహేడవ స్థానంలో వచ్చేసి కర్ణాటక కర్ణాటక సీఎంకు వచ్చేసి రెండు లక్షల రూపాయలు ప్రతి నెల శాలరీలా వస్తుంది. పద్దెనిమిదవ స్థానంలో ఉన్నది సిక్కిం సీఎం. ఈయనకు ప్రతి నెల లక్షా తొంభై వేల రూపాయలు జీతంలా వస్తుంది. పంతొమ్మిదవ స్థానంలో ఉన్నది కేరళ. కేరళ సీఎంకు వచ్చేసి లక్షా ఎనభై ఐదు వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇప్పుడు ఇరవైవ స్థానంలో ఉన్న రాజస్థాన్ సీఎంకి వచ్చేసి లక్షా డెబ్బై ఐదు వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇరవై ఒకటవ స్థానంలో ఉత్తరాఖండ్ సీఎంకి వచ్చేసి లక్షా డెబ్బై ఐదు వేలు ప్రతి నెల శాలరీలా వస్తుంది. ఇరవై రెండవ స్థానంలో ఒడిస్సా సీఎంకి వచ్చేసి లక్షా అరవై వేల రూపాయల జీతం వస్తుంది. ఇరవై మూడవ స్థానంలో ఉన్న మేఘాలయ సీఎంకి వచ్చేసి లక్షా యాభై వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇప్పుడు ఇరవై నాలుగవ స్థానం అరుణాచల్ ప్రదేశ్. ఈ అరుణాచల్ ప్రదేశ్ సీఎంకు ప్రతి నెల లక్ష ముప్పై మూడు వేల రూపాయల జీతం వస్తుంది. ఇప్పుడు ఇరవై ఐదవ స్థానంలో ఉన్న అస్సాం సీఎంకు లక్ష ఇరవై ఐదు వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇరవై ఆరవ స్థానంలో మణిపూర్ సీఎంకు వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇరవై ఏడవ స్థానంలో నాగాల్యాండ్ సీఎంకు వచ్చేసి లక్ష పదివేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇరవై ఎనిమిదవ స్థానంలో త్రిపుర స్టేట్ సీఎంకు వచ్చేసి లక్ష ఐదు వేల రూపాయల జీతం వస్తుంది ప్రతి నెల. ఇదే ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రతి సీఎంకు ప్రతి నెల ఒక్కొక్కరికి ఒక్కొక్కలా శాలరీస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పిన వాటిలో మన తెలుగు రాష్ట్రాల సీఎంస్కి వచ్చేసి టాప్లో తెలంగాణ సీఎంకే హైయెస్ట్ శాలరీ వస్తుంది. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ సీఎంకి వచ్చేసి ఐదవ స్థానంలో శాలరీ వస్తుంది. మన రెండు రాష్ట్రాల సీఎంస్కి వచ్చేసి ఒకరేమో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, ఇంకొకరేమో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు శాలరీస్ పరంగా. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇందులో ఏవైనా తప్పులు మాట్లాడింటే నన్ను క్షమించండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.